పశ్చిమ గోదావరి జిల్లా తణుకు టీడీపీ అభ్యర్థి రాధాకృష్ణకు మద్దతుగా ఆయన సతీమణి కృష్ణ తులసి ప్రచారం నిర్వహించారు. వీరభద్రపురంలో ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యమని కృష్ణ తులసి చెప్పుకొచ్చారు. సీఎం జగన్ అవినీతి అక్రమ పాలనను ఇంటికి పంపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. మరి వారందరూ కూడా నమ్ముతున్నారు. అందుకే మాకు ప్రతి ఒక్కరూ కూడా ఘనస్వాగతం పలికి అందరూ ఒకటే చెప్తున్నారు, మీరేమి చూసుకోక్కర్లేదమ్మా, ఈసారి మీరే వస్తున్నారు అని ప్రతి ఒక్కరూ కూడా ఘంటాపదంగా చెప్తున్నారు. మరి అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ దుర్మార్గపు అవినీతి అరాచక ప్రభుత్వాన్ని మనం వెళ్ళగొట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని, ఒక దూరదృష్టి ఉన్నటువంటి ఒక నాయకుడిని ఎన్నుకుని, మరి మనం చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నాయకుడు, అటువంటి నాయకత్వంలో మన రాష్ట్రం పురోగతి చెందుతుంది. మరి సంక్షేమం కూడా నిజమైన సంక్షేమం ప్రజలందరికీ కూడా అందుతుందని నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను. మరి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి అందరూ కూడా మరి మే పదమూడవ తారీఖున జరిగే